వెన్నెలా వెన్నెలా తొలకరి వానలా తలపును నీ కల తడిపెను మిలా మిలా మిల మిల మిలా మిలా మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముద్దాడింది నీ అందం. కిల కిల కిలా కిలా పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముద్దాడింది ఆనందం. ఎవరే పంపారిలా ఇటువైపుకు నిన్ను చూస్తూ నిలబడిపోయా. మల్లెల సుడిగాలిలా నన్ను మత్తున తోసి ఎత్తుకుపోయావే ఎలా. మిల మిల మిలా మిలా మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముద్దాడింది నీ అందం. కిల కిల కిలా కిలా పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముద్దాడింది ఆనందం. నల్లని పుట్టు మచ్చే దిష్టే తీసిందా, కొత్తగా అందాన్ని ఇంకొంచెం పెంచిందా, పున్నమి నీపై వాలి పుణ్యం చేసిందా, తన వెలుగై మోడుగై పోగా హృదయం నిండుగా అచ్చయ్యావుగా తొలి తొలి చూపుల ప్రేమను పండుగ రాగా. మిలమిల మిలా మిలా మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముద్దాడింది నీ అందం. అలలా అలా ఎలా వచ్చావో, కలలా జోలలు పాడి ఏమైపోయావో, మరలా చెలి నిన్ను చూసేదెలాగా, నేను చేరే దారెటు ఉందో, అది తెలిపేందుకే నన్ను పిలిచేందుకే వదిలెల్లావుగా నీ చెవి జుంకానాతో. మిల మిల మిలా మిలా మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముద్దాడింది నీ అందం. కిల కిల కిలా కిలా పాల నవ్వు పాపాయిలా అంబరాన్ని ముద్దాడింది ఆనందం. ఎవరే పంపారిలా ఇటువైపుకు నిన్ను చూస్తూ నిలబడిపోయా.
మల్లెల సుడిగాలిలా నన్ను మత్తున దోసి ఎత్తుకుపోయావే ఎలా. మిల మిల మిలా మిలా మెరుపుల చెల్లాయిలా కంటి ముందు ముద్దాడింది నీ అందం.